హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే ఐదు రోజుల పండుగ. అందులో మొదటి రోజే ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశినే ధన్వంతరి త్రయోదశి అని కూడా అంటారు. ధన్వంతరి అంటే ఎవరనుకున్నారు? విష్ణు అవతారాల్లో ఒక రూపంగా చెప్తూ ఉంటారు. విష్ణు అంశతో పుట్టిన వ్యక్తే ఈ ధన్వంతరి అని చెప్తూ ఉంటారు. ఈయన ఉద్భవించింది పాలసముద్రం నుంచి. కొన్ని పురాణ గాథల ప్రకారం పాలసముద్రాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు ఈ ధన్వంతరి ఒక చేతిలో అమృతపు కుండతో ఉద్భవించారట. ఇంకా ఆయన రెండు చేతుల్లో శంకు చక్రాలు, మరొక చేతిలో జలగ, ఇలా నాలుగు చేతులతో ఆజానుబాహుడు రూపంలో పాలసముద్రం నుంచి ఉద్భవించారు అని చెప్పి పురాణాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈయన్ని ధనత్రయోదశి రోజు పూజించినట్లయితే మనకి ఆయురారోగ్యాలు సంప్రాప్తిస్తాయన్నమాట. ఎలాంటి మానసిక శారీరక సమస్యలున్నా కూడా త్వరితగతిన అవి తగ్గిపోవడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది అని భక్తులందరి నమ్మకం కూడా. అందుకే ధనత్రయోదశి రోజు లక్ష్మీ కుబేర పూజతో పాటు ఈ ధన్వంతరి పూజ కూడా చేస్తారు. వైద్యానికి ఈయనే ఆది పురుషుడు కదా. సో మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా ధన్వంతరినే చూసుకుంటారు. అన్ని కష్టాలు ఆయనే తీరుస్తారు అనేది భక్తుల ప్రగాఢమైన నమ్మకం. మరి మీరు చేస్తున్నారా ఈరోజు ధన్వంతరి పూజ?